మనకి బంగారం కంటే విలువైనది ఏంటి అంటే కాలం అని చెప్పుకోవాలి. అవునా? కొంటాం బంగారం, పెట్టుకున్న వరకే దాని అందం, తర్వాత అది లాకర్లోనో బీరువాలోనో ఏడుస్తుంది. కానీ మనం నేర్చుకున్న జ్ఞానం ఈ జన్మకే కాదు, మరు జన్మకు కూడా మనల్ని విలువైన వాళ్ళ కింద ఉంచుతుంది. ఈ జ్ఞానం లేకపోతే మనం అసలు విలువ లేని వాళ్ళమైనా లెక్క చూసుకోవాలి. ఎందుకంటే పరలోకాల్లో ఇక్కడ డబ్బుకు విలువ కానీ పరలోకాల్లో విలువ జ్ఞానాన్ని బట్టే ఉంటుంది అని మనం తెలుసుకున్నాం. తెలియనప్పుడు డబ్బుకు విలువిచ్చాం, వస్తువులకి, ఆస్తులకి, పాస్తులకి, మనుషులకి విలువిచ్చాం. కానీ ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటి అంటే, దేనికి విలువిచ్చామో ప్రాపంచిక జీవితంలో అవన్నీ ఇక్కడే వదిలేస్తాం. కానీ ఇప్పుడు ప్రపంచం దేనికి విలువ ఇవ్వట్లేదో అది పట్టుకుని పైకి వెళ్తాం. గమనిస్తే చూడండి, ప్రపంచం అంతా డబ్బుకి, పదవులకి, డిగ్రీలకి విలువనిస్తుంది. దీన్ని పెద్ద పట్టించుకోదు ఆధ్యాత్మ గురించి, ఆత్మ గురించి, జ్ఞానం గురించి పెద్ద ప్రపంచం పట్టించుకోదు. ప్రపంచం అంతా ఏది పట్టించుకోలేదో అదే పరలోకాలకు కావాలి, ఇంకేం లేదు. పరలోకానికి కావాల్సింది ప్రజలు ప్రపంచము పట్టించుకుంటే. కానీ మనం ఏ జన్మలో ఎన్ని పుణ్యం చేసుకుని ఇక్కడికి వచ్చామో దీని విలువ మనకి ఈ జన్మలో అర్థమైంది. మరి లేకపోతే అందరిలాగా మనం కానాపైన సోనాగాళ్ళం కదా. కానీ ఎందుకు ఇందులో ఉన్నామంటే ఇది ఈ లోకానికి గొప్పే, ఆ లోకాల్లోని గొప్పే అన్నది అందరికీ అర్థం కాని విషయం. అందుకే బ్రహ్మ విద్య నేర్చుకుంటున్నారంటే కూడెడతుందా గొడ్డెడతుందా అని అడిగేవాళ్ళు మూర్ఖులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా పిల్లలు ధ్యానం చేస్తే భయపడే తల్లిదండ్రులు కూడా ఉన్నారు ఇప్పుడు. అమ్మో వీడు ఇప్పటి నుంచే ధ్యానం అంటున్నాడండి, సన్యాసి అయిపోతాడో బైరాగి అయిపోతాడో, సన్యాసి అని గౌరవంగా అంటారు, సన్నాసి అవుతాడేమో అంటారు. అంత భయపడుతున్నారు. కానీ వివేకానందుని మెచ్చుకుంటారు, మరి ప్రహ్లాదుని మెచ్చుకుంటారు, అవి ఫోటోల వరకు పరిమితం చేసుకుంటున్నారు.